అయితే ఎప్పుడు ఎవరికి ఈ పురాణాన్ని చదివి వినిపించాలి, ఏ సమయంలో చదివి వినిపించాలి అనే సందేహం వస్తుంది. అయితే సాధారణంగా ఈ పురాణాన్ని మరణానంతరము ఏ వ్యక్తి అయితే మరణించారో ఆ కుటుంబీకులు ఆ మరణించిన వ్యక్తి యొక్క సన్నిధానంలో ఈ గరుడ పురాణాన్ని కనుక చదివి వినిపించినట్టయితే ఆ వారికి అంటే ఏ సమయంలో చదివి వినిపించాలి? పదమూడు రోజులు అంటే దశదిన కర్మ జరుగుతున్న సమయంలో ఈ పదకొండు రోజులు పదమూడు రోజుల పాటు ఆ ఆత్మ ప్రయాణానికి జరిగే సమయంలో ఈ గరుడ పురాణం కనుక ఆ ఇంట చదివినట్టయితే ఆ ఆత్మకు ఉపశమనం కలుగుతుంది. ఘోషించే ఆత్మ ఈ సంసార బాధ్యత నుంచి తన బంధువుల నుంచి విడిపడలేక ఆ ఆత్మ ప్రయాణం చేసే సమయంలో ఆ కుటుంబీకులు గరుడ పురాణాన్ని కనుక చదివితే ఆ ఆత్మకు జ్ఞానోదయమయ్యి తన విచక్షణతో ఓ ఇది తాత్కాలికమైన బంధాలే, దీని నుంచి మనం వేరుపడాలి అని జ్ఞానం కలిగేందుకు ఈ గరుడ పురాణాన్ని పన్నెండు రోజుల పాటు చదవడం జరుగుతుంది. అయితే ఈ మరి ఒక సందర్భంలో ఎప్పుడు చదవాలి అంటే కనుక శవదహన సంస్కార సమయంలో, అంటే ఈ ప్రాణాన్ని వదిలేసిన తర్వాత ఈ శవాన్ని దహనం చేస్తున్న సమయంలో చనిపోయిన వారి యొక్క కుటుంబీకులు ఆ ఆత్మకు శాంతి కలగడానికి మోక్షప్రాప్తి కోసము ఆ సమయంలో చదువుతారు. మరి ఒక సందర్భంలో శ్రాద్ధ కర్మలు జరుగుతున్నప్పుడు, పితృదేవతలకు పిండ ప్రదానం జరుగుతున్నప్పుడు ఆ సమయంలో ఈ గరుడ పురాణాన్ని చదవాలి. ముఖ్యంగా ఈ మూడు సమయాలలో ఈ గరుడ పురాణాన్ని కనుక వారి కుటుంబీకులు చదివినట్టయితే ఆ ఆత్మ మోక్ష మార్గాన్ని పట్టే అవకాశం కనబడుతుంది. నమస్తే.